ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్ట్రాబెర్రీస్ చూడటానికి మంచి కలర్ఫుల్గా, రెడ్గా, ఆకర్షణీయంగా ఉంటాయి. మనకి ఈ స్ట్రాబెర్రీస్ ద్వారా మెయిన్గా విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. వంద గ్రాముల స్ట్రాబెర్రీస్లో యాభై మిల్లీగ్రాముల విటమిన్ సి లభిస్తుంది. మనం అన్నీ వండి తినటం వల్ల విటమిన్ సి లోపం అనేది ఎక్కువగా రావటం వల్ల అనేక రకాలుగా బాడీలో ఇన్ఫ్లమేషన్స్ పెరగటం కానీ, ఇమ్యూనిటీ తగ్గటం కానీ, Stretch Marks రావటం కానీ, స్కిన్ ఫోల్డ్స్ రావటం కానీ, బాడీలో డీటాక్సిఫికేషన్ సన్నగిల్లటం కానీ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్ట్రాబెర్రీస్లో ఉండే కెమికల్ కాంపౌండ్స్ మరియు ఇతరంగా ముఖ్యంగా ఎక్కువ లభించే విటమిన్ సి వల్ల Stretch Marks రాకుండా, స్కిన్ ఫోల్డ్స్ రాకుండా బాగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా నిరూపించడం జరిగింది. రెండు వేల పన్నెండో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ పాలిటెక్నికా డెలీ మచ్ ఇటలీ వారు స్పెషల్గా ఈ పరిశోధన చేశారనమాట. మామూలుగా చర్మం పై పొర, ఇప్పుడు మీకు బొమ్మలో కనపడుతున్నది చూడండి, స్కిన్ పై లేయర్, స్కిన్ కింద లేయర్, లోపల పొర. ఈ లోపల లేయర్లో ముఖ్యంగా ఈ కొలాజన్, ఎలాస్టిన్ అనే ఒక బ్యాండ్స్తో మెష్ కనపడుతున్నది కదా, ఈ అల్లిక. ఈ అల్లిక స్కిన్ ఫోల్డ్స్ రాకుండాను, Stretch Marks రాకుండాను కారణమవుతూ ఉంటుంది. ఈ బరువు పెరిగే కొద్దీ, చర్మం సాగే కొద్దీ ఈ కొలాజన్ మెష్ కూడా సాగే గుణాన్ని కలిగి ఉండాలి. ఇది సాగితే ఆ బ్యాండ్స్ తెగిపోకుండా ఉంటే మనకు Stretch Marks రాకుండా ఉంటాయి. ఎప్పుడైతే ఈ కొలాజన్, ఎలాస్టిన్ బ్యాండ్స్ మెష్ ఉందో, ఇది తెగిపోతుందో, అప్పుడు ఆ భాగంలో స్కిన్ మరి స్ట్రెచ్ మార్క్ పడిపోతుంది అనమాట. చూడండి, హెల్దీ స్కిన్ ఎలా ఉందో, కొలాజన్ ఎలాస్టిన్ మెష్ ఎలా ఉందో, Stretch Mark వచ్చిన దగ్గర చూడండి, ఈ కొలాజన్ ఎలాస్టిన్ మెష్ ఎట్లా తెగిపోయిందో. ఇట్లా తెగిపోవటానికి రీజన్ విటమిన్ సి డెఫిషియన్సీ ఉంటే ఈ కొలాజన్ ఎలాస్టిన్ మెష్ తెగిపోతుంది అనమాట. హెల్దీగా ఉండదు ఈ మెష్. అందుకని Stretch Marks ఒక ఏడెనిమిది కేజీలు పది కేజీలు పెరిగేసరికి మీ లోపల వచ్చేస్తూ ఉంటాయి. మామూలుగా పది ఇరవై కేజీలు పెరిగినా Stretch Marks రాకుండా హెల్దీగా స్కిన్ ఉంటుంది. రెండు మూడు డెలివరీలు అయినా సరే పొట్టకి Stretch Marks అసలు రావు, మీరు హెల్దీగా ఉంటే, ఈ కొలాజన్ మెష్ హెల్దీగా ఉంటే. దీన్ని హెల్దీగా ఉంచటానికి ఈ స్ట్రాబెర్రీస్లో ఉండే విటమిన్ సి మరియు ఇతర కెమికల్ కాంపోజిషన్ వల్ల కొలాజన్ ప్రొడక్షన్ పెరుగుతున్నదట. కొలాజన్ హెల్దీగా బాగా సాగే గుణాన్ని కలిగి ఉండటం వల్ల ఈ బ్యాండ్స్ తెగిపోకుండా, మరి స్కిన్ సాగేటప్పుడు ఇది కూడా సాగి ఆ స్ట్రెచ్ మార్క్ రాకుండా కాపలా కాయటానికి మంచి అవకాశం కలిగిస్తుంది. అందుకని స్ట్రాబెర్రీస్ తింటే మీ పిల్లలకి బరువు ఏజ్తో పాటు పెరగటం అనేది సహజంగా చూస్తూ ఉన్నారు కదా. మరి పెళ్ళీడికి వచ్చిన పిల్లలకి, చిన్న వయసు పిల్లలకి చిన్నప్పుడే stretch Marks వచ్చేస్తే వాళ్ళ చర్మం అసహ్యంగా తయారైపోతుంది. ఒకసారి వచ్చాక పోవు అవి. కాకపోతే మీరు రాకుండా చేసుకోవటం మీ చేతిలో ఉంది. కాబట్టి ఇష్టమైన స్ట్రాబెర్రీస్ని కూడా మార్కెట్లో దొరికినప్పుడల్లా బాగా తింటూ ఉండండి. ఈ stretch Marks రాకుండా రక్షించుకోండి. అలాగే స్ట్రాబెర్రీస్లో ఉండే ముఖ్యంగా ఇంకొక బెనిఫిట్ ఏమిటంటే ఇది బాడీలో ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గించడానికి సిట్రస్ ఫ్రూట్స్ అన్నీ ఎక్కువగా ఉపయోగపడతాయి కదా. అందుకని మన బాడీలో బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి చాలా బాగా స్ట్రాబెర్రీస్ ఉపయోగపడతాయి. లివర్ డీటాక్సిఫికేషన్కి మెయిన్ విటమిన్ సి కావాలి. అందుకని స్ట్రాబెర్రీస్ లివర్ డీటాక్సిఫికేషన్ యాక్టివేట్ చేయటానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. అలాగే కొంతమందికి స్ట్రాబెర్రీస్ బ్లడ్ ప్రెషర్ని తగ్గించడానికి కూడా బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు వీళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొన్ని ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ బ్లడ్ వెజల్స్లో బ్లడ్ ప్రెషర్ని పెరిగేటట్టుగా బ్లడ్ వెజల్స్ హార్డ్ అయ్యేటట్టు చేస్తుంటాయి. ఆ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ని తగ్గించి బ్లడ్ వెజల్స్ని స్మూత్గా చేసి నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ పెంచడానికి, బ్లడ్ వెజల్స్ని బాగా సాగే గుణాన్ని కలిగించటానికి, బీపీని తగ్గించడానికి ఈ స్ట్రాబెర్రీస్ బాగా ఉపయోగపడుతున్నాయని నిరూపించడం జరిగిందనమాట. అందుకని సాధ్యమైనంత వరకు ప్రకృతి ప్రసాదించిన ఇలాంటి చక్కటి పండ్లను అందుబాటులో మార్కెట్లో అన్ని ప్రాంతాల్లో దొరుకుతున్నాయి కాబట్టి అందరూ ఇలాంటి వాటిని తినటానికి ప్రయత్నం చేయండి. మామూలుగా మనందరికీ తెలుసో తెలియకో కొన్ని ఎంతసేపు bakery food, junk food, soft food, మరి ఇట్లాంటి ఫుడ్స్కి ఐటమ్స్కి ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నాం. దానివల్ల ఎంత నష్టాలు జరుగుతాయో అనుభవం మీద మనకు తెలుస్తూ ఉంది. అందానికి, ఆరోగ్యానికి తీరని నష్టాన్ని కలిగిస్తున్నాయి అలాంటి ఫుడ్ ఐటమ్స్. ఖర్చు అలాంటి వాటికి పెట్టడం తగ్గించి ఆరోగ్యకరమైన ఇలాంటి ఫ్రూట్స్ని డబ్బు పెట్టి కొనుక్కుని ప్రతినిత్యం సేవించగలిగితే మనం అందంగానూ ఆరోగ్యకరంగానూ ఎక్కువ కాలం పాటు ఉండొచ్చని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.